ఆండాల్ తిరువడిగలే శరణం. నీలాతుంగ స్తనగిరితటీ సుప్తముద్బోధ్య కృష్ణం పారార్ధ్యం స్వం శృతిశతశిరసిద్ధం అధ్యాపయంతి స్వోచ్ఛిష్టాయాం స్రజినిగలితం యా బలాత్కృత్య భుంక్తే గోదా తస్యై నమ ఇదమిదం భూయ ఏవాస్తు భూయః. மாயனை மன்னுவடமதுரை மைந்தனை தூய பெருநீர் யமுனை துறைவனை ஆயிர்குலத்தினில் தோன்றும் அணிவிளக்கை தாயை குடல் விளக்கம் செய்த தாமோதரனை தூயமாய் வந்து நாம் தூமலரத் தூவி தொழுது வாயினால் பாடி மனத்தினால் சிந்திக்க போய் பிழையும் புகுதுரவான் நின்றனவும் தீயினில் தூஷாகும் செப்போலேரோ ఎంపావాయ్.
ఇది వరకు చెప్పుకున్నట్లుగా తిరుప్పావై ఎలా వేదానికి బీజం వంటిది, వేదశాస్త్రం మొత్తానికి బీజం వంటిదో, చిన్న చిన్న ఈజీ అయిన పదాలలో ఎంతో నిగూఢమైన అర్థం కలిగినటువంటి పాశురం ఇది. అర్థపంచకం అనే శాస్త్రంలో పరమాత్మ యొక్క స్వరూపాలు ఐదు స్వరూపాలుగా చెప్తారు. ఒకటి పరస్వరూపం, అంటే పరమపదంలో లోకానికి మొత్తానికి కలిపి బీజస్థానంలో ఉన్నటువంటి ఒకే పాయింట్, అక్కడి నుంచి ఎనర్జీ వస్తుంది కదా, ఆ దానిని పరస్వరూపం అంటారు. అక్కడ స్వామి ఎటువంటి దేవతలతోనూ ఎటువంటి భక్తులతోనూ మోక్షం పొందిన వాళ్ళతోనూ ఎవరితోనూ కాంటాక్ట్ అవ్వకుండా స్వామి సింగిల్గా ఉంటాడు. దాన్నే శ్రీ వైకుంఠం అంటారు. రెండవది వ్యూహ స్వరూపం. స్వామి అలా యోగ నిద్రలో పవలించి పాలకడి పాలకడలిలో వ్యూహాలు వేస్తూ ఉంటారు. అంటే చెప్తుంటారు కదండి, మనం మన జీవితమే ఒక కళ, మన జీవితమే ఒక నీటి బుడగ అంటారు. అంటే స్వామి నిద్రించి మన జీవితాన్ని కలగా కంటున్నాడు అని చెప్తుంటారు కదండి, ఆ స్వరూపం. మూడవది విభవ స్వరూపం, అంటే పైనుంచి కిందకి దిగి వచ్చినటువంటి అవతారములు, రాముడు, కృష్ణుడు, మొన్న చెప్పుకున్నట్టు వామనుడు, ఇలా అన్నమాట. నాలుగవది అంతర్యామి స్వరూపం. ప్రతి ఒక్క జీవిలో కూడా తన తన గొప్పతనం ఉంటుంది. మనలో అంతర్యామి స్వరూపంలో ఒక స్వామి ఉన్నట్టే ఎదురుగా ఉన్న తాబేలులో కూడా, ఎదురుగా ఉన్న వేరే ఏ శక్తిలో కూడా ఒక అంతర్యామి అయి ఉంటాడు స్వామి. ఆ స్వరూపం గురించి చెప్తుంది. సినిమాల్లో చూపించినట్లయితే ఒక గొప్ప వ్యక్తి మరణించినట్లయితే ఒక తేజోస్వరూపంలో స్వామిలో వెళ్ళి కలిసినట్టు కనిపిస్తుంది కదా, ఆ జ్యోతి రూపంలో ఉన్నటువంటి అంతర్యామి. ఐదవది అర్చాస్వరూపం. ఇది మనందరికీ దేవాలయాల్లో కానీ ఇంట్లో మనం తెచ్చుకున్నటువంటి రూపాల్లో కానీ అర్చనగా మనం వాడుకుంటున్నటువంటి ఆ విగ్రహాన్ని ఏదైతే ఉందో దాన్ని అర్చాస్వరూపం అంటారు.
ఈ తిరుప్పావై స్టార్ట్ అయినప్పటి నుంచి చూసినట్లయితే ఇది ఐదవ పాశురం మనం చెప్పుకునేది. ఫస్ట్ ఐదు ఐదు పాశురాల్లో కూడా అమ్మవారు ఎలా చెప్పిందంటే, ఫస్ట్ దాంట్లో నారాయణనే నమక్కే అన్న దాంట్లో పరస్వరూపంలో ఉన్నటువంటి శ్రీ వైకుంఠంలోని నారాయణ గురించి చెప్పింది. రెండవ పాశురంలో పాలకడల్ పైందు అని పాలకడల మీద ఉన్నటువంటి శ్రీ వ్యూహ వ్యూహ శ్రీనివాసుని గురించి చెప్పింది. మూడవ పాశురంలో ఓంగి ఉలత్వలంద ఉత్తమన్, ఆ ఉత్తముడైనటువంటి వామనస్వామి గురించి చెప్పింది. నాలుగవ పాశురంలో పర్జన్య దేవుణ్ణి, నిన్న మనం తలుచుకున్నాం కదండి, వర్షదేవుణ్ణి పిలిచి ఓ మేఘమా వర్షం ఇదంతా వర్షించు అని వరుణదేవుణ్ణి కీర్తించింది. కాదు, ఆణిమణై కన్నా అంటే వరుణదేవులో ఉన్నటువంటి మూలశక్తి అయినటువంటి కన్నా నారాయణుడా కన్న స్వరూపమే కృష్ణ స్వరూపం గురించి కీర్తించింది. ఇప్పుడు మన ఇంట్లోనే ఉన్నటువంటి మన మనము ఏదో నాలుగు వందలు మూడు వందలు పెట్టి ఒక విగ్రహం కొని తెచ్చుకుంటాం ఇంటికి, చిన్ని కృష్ణుడి విగ్రహం. దానికే అభిషేకం చేసి బొట్లు పెట్టి నైవేద్యం ఆరగింపు పెట్టి ఇవన్నీ చేస్తూ ఉంటాం. ఇవి జస్ట్ బొమ్మని అనుకోవాకండి, పొరపాటును కూడా మర్చిపోవాకండి. అది మీరు స్వతహాగా భావిస్తున్నటువంటి చిన్ని కృష్ణుడు గుడిలో ఉండి అవన్నీ గుడిలో జరగాల్సినటువంటి కైంకర్యాలన్నీ జరుగుతూ ఉన్న దేవుడు ఎంత పవిత్రమైన వాడో, నీ ఇంట్లో నువ్వు భావంతో చేసినట్లయితే ఆ స్వామిని అరచేతిలో పట్టగలిగేటువంటి ఆ స్వామి కూడా నీతో అన్ని సేవలు చేయించుకున్నందుకు గాను చాలా గొప్పవాడైపోయాడు. అది గొప్ప ఇది గొప్ప కాదు అన్న ఫీలింగ్ వదిలేయమని స్వామి యొక్క వివిధ లీలను చెప్తూ ఆ లీలలకి మూలమైనటువంటి పరమపురుషుడు నీ దగ్గర ఉన్నటువంటి అర్చా స్వరూపంలో కూడా ఉన్నాడు అని ఇలా చెప్తుంది. ఎలా అయితే ఒక దీపం ఇంకొక దీపాన్ని వెలిగించినప్పుడు ఆ దీపానికి ఈ దీపానికి తేడా ఉండదో, ఆ పర వైకుంఠంలో శ్రీ వైకుంఠంలో ఉన్నటువంటి ఆ పురుషుడికి నీ చే అరచేతిలో ఉన్నటువంటి చిన్ని కృష్ణుడికి ఎటువంటి భేదము లేదు. యద్భావం తద్భవతి అన్నట్లు నీ యొక్క నమ్మకాన్ని దృఢపరిచేలాగా ఈ పాశురం చెప్తుందండి అమ్మవారు. ప్రతి దా ప్రతి మనం పైకి చెప్పేసుకుంటున్నాం కానీ చాలా నిగూఢమైన అర్థాలు ఉన్నాయి. ఒకదాని తర్వాత ఒకటి వివరించుకుందాం. చెప్తున్నారు, మాయనై స్వామి ఎన్నో ఆశ్చర్యకరమైన లీలలు చేశారండి. పైనుంటే అలాగే ఉంటే చేయగలిగేవాడు కాదు. కిందకి కృష్ణావతారంలో వచ్చి పుట్టి పుట్టగానే నాలుగు చేతులతో పుట్టి తల్లిదండ్రులకి ఆశ్చర్యం కల్పించాడు. పోనీ అక్కడే ఉన్నాడా అని అంటే తీసుకెళ్ళండి నన్ను అక్కడికి అని చెప్పాడు. మళ్ళీ పిల్లాడైపోయాడు, మళ్ళీ విష్ణు అవతారం అయిపోయాడు. ఆ తర్వాత నుంచి ఇంకా నా చేస్తూనే ఉన్నాడు మాయలు. ఎంతో మంది పూతన, శకటాసురుడు అందరినీ ఇది చేయడం, రేపల్లెలో అందరికీ ఆశ్చర్యగొరిపేటువంటి పనులు ఎన్నో చేశాడు. ఇటువంటి మాయన్ కన్నా అంటే పైకి కనిపించేటువంటి ఈ గోపబాలుడే పరమాత్మ అన్న తెలియకుండా ఎంత బాగా మాయని చేశాడు, అటువంటి కన్నా అనని. వడ మధురై, దక్షిణాన ఉంది ఒక మధుర, మధుర మీనాక్షి అంటారు కదండి, ఆ మధుర కాదు, ఉత్తరాన ఉండేటువంటి మధుర బృందావనం, దీనికి సంబంధించిన వాడా, దానికి సంబంధించిన నాయకుడా. తూయ పెరునీర్ యమునై తురైవనై, తూయ పెరునీర్ అంటే శుద్ధమైనటువంటి నీటితో నిండినటువంటి యమునా నది యందు అవతరించిన వాడు, అంతే కదండి. ఎందుకు యమున శుద్ధమైనది?
స్వామి పుట్టి పుట్టగానే స్వామికి ఫస్ట్ హెల్ప్ చేసినటువంటి ప్రకృతి ఎవరంటే యమునాదేవి మాత్రమే. ఆ రాత్రిలో ఎలా వర్షానికి కానీ స్వామికి స్వామి బ్రతకడానికి కార్యసిద్ధి పొందడానికి తనంతు తను సహాయం చేసి ఎంతో పుణ్యం మూటగట్టినటువంటి ఆ యమున అప్పుడే కాదు, దానికి రుణపడిపోయి ఉండడానికి స్వామి ఎప్పుడు కూడా ఆ చుట్టుపక్కలే తిరుగుతూ తురైవనై ఆ వనం యమునా నది పక్కనటువంటి వనాల్లో యమున నది దగ్గర అక్కడే ఆ గోపికలతో ఆడుకుంటూ అల్లి రాధాలీలన్నీ చేస్తూ కూడా ఉన్నాడు. అటువంటి పుణ్య నది అయినటువంటి యమున అందు అవతరించిన వాడా. తర్వాత చెప్తున్నారు ఆయర్ కులత్తునిల్ తోన్రుం అణి విలక్కై. ఆయర్ కులత్తునిల్ ఎంతో గొప్ప వంశం. ఏంటది? యదువంశం. ఈ యదువంశంలో అందరూ కూడా చాలా అమాయకులు, నిష్టగా ఈ పూజ చేయాలి, దీనికి ఈ వ్రతం చేయాలి, ఇలా బోల్డ్ అనే రూల్స్ శాస్త్రాలు తెలియకపోయినా చాలా అమాయకమైన యదువంశంలో గోపబాలుల మధ్యలో పుట్టినా కానీ తోండ్రుం అని విలక్కై, విలక్కై అంటే గొప్ప మార్గదర్శకమైనటువంటి దీపంలాగా నువ్వు వెలిగావు అని అర్థం.
నీ ఒక మణిద్వీపం వంటి వాడవు. మణిద్వీపం మణి మణిద్వీపం ఎలా ఉంటుందండి? దానికి సెపరేట్గా ముట్టించాల్సిన అవసరం లేదు. మణి తనంతట తానే మెరుస్తుంది. అది ఎక్కడున్నటువంటి కానీ దాని ప్రకాశాన్ని ఎలా అయితే విరజిమ్ముతు విరజిమ్ముతుందో, నువ్వు ఆ గోపబాలుల మధ్య ఉన్నా కానీ నీ యొక్క ప్రకాశము ఎప్పటికీ కూడా తరగనిది అని చెప్తున్నారు. అంత స్వయం ప్రకాశకుడివి.
తాయై కుడల్ విలక్కం సెయ్ద దామోదరణై. తాయై కుడల్, అబ్బా ఆ బిడ్డ ఏ కడుపున పుట్టాడోనండి అన్నట్టు అంటారు కదండి లోకంలో. నీ యొక్క తల్లికి ఫస్ట్ కులం గురించి మాట్లాడి తండ్రి పేరు చెప్పారండి, అంటే నందగోపం నందకులం అని చెప్పారండి. తర్వాత అమ్మ అమ్మ గురించి తాయై, ఆ యశోద కడుపున పుట్టినటువంటి ముత్యం. అమ్మవారు ఎలా నిన్ను చూసుకున్నారంటే ఆ అమ్మైనటువంటి యశోద నిన్ను నీ వల్ల ఆమెకి గర్వం చేకూరేలాగా నడుచుకున్నావు అని చెప్తుందండి. తల్లి యొక్క కడుపుకి వైభవం తెచ్చి వైభవం తెచ్చినవాడా దామోదరణై. స్వామి ఎంతమంది గోపికల ఇళ్లల్లోనూ వెన్న దొంగతనం చేశాడండి, కానీ ఎవ్వరికి కూడా పట్టుపడలేదు. అప్పటికి పట్టుకున్నా కానీ ఎక్కువ కాలం నిలుపుకోలేకపోయారు, యశోద దాకా తీసుకొచ్చి సాక్ష్యం చూపించలేకపోయారు. కానీ పడి పడి వీధుల వెంట పరిగెత్తి పరిగెత్తి పట్టుకుందండి యశోదాదేవి. అందుకని ఇక్కడ యశోద యొక్క గర్భంకు వైభవం. ఆమె కడుపుని ఎందుకు పొగుడుతున్నారు ఇక్కడ అంటే, తల్లి లోకాలను ఏలేటువంటి నారాయణుణ్ణి నువ్వు బంధించగలిగావు. దామోదర లీలను అందుకే ఇక్కడ స్ఫురింపజేస్తున్నారు. దామోదర అంటే ఏంటర్థం? పొట్టకి తాడుని కట్టబడినవాడా, లేదా తన పొట్టలో అన్ని లోకాల లోకములను దాచినవాడా అని అర్థం. ఇలా దామోదర లీలలో అమ్మవారు యశోదాదేవి పట్టి రోటికి కట్టేస్తుంది కదండి. ఎలా కట్టింది, ఎంత కష్టపడి పరిగెత్తింది, వాళ్ళ పట్టుకొని తీతను. యశోదాదేవి ఒక ఆత్మ యొక్క జీవుడి యొక్క ప్లేస్లో చెప్తారండి ఇక్కడ. మన జీవుడు ఎప్పుడైతే పరితపిస్తాడో నువ్వు పట్టుకునేంత ఇది నీకు ఐక్య స్థానం నీకు లేకపోయినా కానీ నీ యొక్క శ్రమ చూసి స్వామి పట్టుబడతాడు. అయ్యోయ్యో అమ్మ అలసిపోతుంది, నలుగురిలో నవ్వుల పాలైపోతుంది, లేదు లేదు అమ్మని అవమానపడచ్చను నేను, పట్టుకునింది అని అన్న పేరు తెప్పించడానికి కోసమైనా సరే నేనే పట్టుబడిపోతానని స్వామి ఎంత భయం నటించారో. కుంతీదేవి చెప్తుంది, కృష్ణ ఆ రోజు నువ్వు చేసిన అల్లరికి, నువ్వు ఏడ్చినటువంటి ఏడుపుకి నీకు నల్లటి కళ్ళు అది మీ దాని మీద కూడా కాటుక పెట్టి ఆ కాటుక కూడా కరిగిపోయేలాగా నీళ్లు రావడం, ఇవన్నీ ఏంటి అమ్మ కొట్టకనే ఇవన్నీ, ఒక్క దెబ్బ కూడా వేయలేదు ఒంటి మీద, దానికి నువ్వు చేసిన బీభత్సానికి భయానికే భయం వేసింది కృష్ణ.
అని కుంతీదేవి అంటుంది కదండి. అంతటి అల్లరి చేసి దామోదర లీలని విని ఆ లీలని విన్న వాళ్ళందరికీ కూడా మోక్షం కలిగించేటువంటి కన్నా నిన్ను కన్నటువంటి యశోద, నువ్వు పుట్టినటువంటి నందకులం రెండూ కూడా గొప్పదయ్యా. ఇక్కడ మీ అందరికీ ఒక డౌట్ రావచ్చు, దేవకీ వసుదేవుల కడుపులో కదండి ఉండింది, ఇంత గర్భానికి వైభవం ఇలా యశోదామాతకి ఇస్తున్నారేంటి అనని. ఆ రోజు రేపల్లెలోని గోపికలకు ఎలా తెలియక గోపికలు స్వామిని స్తుతించారో సేమ్ గోపికా స్థానంలో ఉంది ఈరోజు ఆండాలమ్మ. తనని తాను ఒక గోపికగా ఊహించుకుంటుంది. సో అదే ప్యాటర్న్లో అమ్మవారు ఆ నందకులాన్ని పొగుడుతుంది. తూయమాయి వందునాం స్వామి, అటువంటి స్వామివి నీవు, నీ దగ్గరికి మేము చాలా శుద్ధమై అంటే పరిశుద్ధులమై వచ్చాము. తూమలర్ తూవి తొడుదు, ఎంతో మంచి మంచి ఫ్రెష్ అయినటువంటి తాజా పూలను తీసుకొచ్చాము నీకు వేద్దామని. వాయినాల్ పాడి మనత్తినాల్ సిందిక్క, నోరార హాయిగా పాడుతాం స్వామి నీ గురించి. భగవంతుడిని ఇన్స్టెంట్గా మనం అనుభవించాలంటే మనకున్న ఏకైక దిక్కు కీర్తనలండి. మనం ఎంత గాత్రంతో పాడుతున్నాం అనేది క్వాలిఫికేషన్ కాదు, ఎంత మనస్ఫూర్తిగా అనుభవిస్తున్నాము అనేది మనము వెంటనే చెప్తా. రామదాస్ గారు అంటారు కదండి, తక్కువేమి మనకు రాముండొక్కడుంటి వరకు, ప్రకతోడుగా భగవంతుడు మన తన చక్రధారి అయి చెంతనే ఉండగా తక్కువేమి మనకు. సడన్గా ఒక బ్యాడ్ న్యూస్ విన్నామండి, చాలా బాధ వచ్చేసింది, నీ చేతిలో నువ్వు ఏం చేయలేకపోతున్నావు, నీకు ఒక ధైర్యం కావాలి. మనుషులకి వాళ్ళకి వీళ్ళకి ఫోన్ చేసి మనం చెప్పడం వల్ల వాళ్ళకి కాసేపు ఎంటర్టైన్మెంటే కానీ మనసారా మన గురించి బాధపడే వాళ్ళు చాలా తక్కువ ఉంటారు. ఒకవేళ వాళ్ళు నిజంగా మన కోసం బాధపడినా కానీ, ఎంత మనం కష్ట పరిస్థితుల్లో ఐసీయూలో ఉన్నామండి, ఎంత బాధపడినా ఏం చేసినా కానీ ఎంత దగ్గర వాళ్ళైనా సరే ఆ ఐసీయూ లోపల ఉన్నటువంటి ఆ రౌండ్ కలర్ స్పేస్, ఆ తక్కువ స్థలంలో నుంచి మన నుంచి చూసి ఏడవడమే కానీ మనకొచ్చి సహాయం చేసే వాళ్ళు ఎవ్వరు కూడా లేరు. గజేంద్ర మోక్షంలో కూడా అదే కదండి చెప్తారు, గజేంద్రుడు బాధపడుతున్నాడే కానీ చుట్టూ ఉన్నటువంటి భార్యలు, మిగతా ఏనుగులు, బంధువులు వీళ్ళు ఎవరున్నారో వీళ్ళందరూ పైకి యాక్టింగ్ చేస్తారు అంతే, నాన్న నీకు అది బాధ వచ్చిందా ఇది బాధ వచ్చిందని. ఎవ్వరు కూడా వాళ్ళ వంతు సహా వాళ్ళ వంతు ప్రయత్నం కూడా వాళ్ళు చెయ్యరు. ఒకవేళ చెయ్యాలనుకున్నా అవ్వని పరిస్థితులు కొన్ని ఉంటాయి, లైక్ this ICU లాంటి పరిస్థితులు. అటువంటి సమయంలో మనం చేకూర్చుకోవాల్సినటువంటి ఎనర్జీ ఏంటంటే శక్తి తెచ్చుకోవాల్సింది. ప్రక్కతోడుగా భగవంతుడు మన చక్రధారి అయి చెంతనే ఉండి, ఇది ఒక రోగమా స్వామి తలుచుకుంటే నేను స్వామి పాదాలని పట్టుకుంటా. మృత్యు సోమకుని చంపిన ఆ మత్స్యమూర్తి మన పక్షమునుండగా తక్కువేమి మనకు రాముండొక్కడుండు వరకు. సురలు కొరకు మందరగిరి మోసిన కూర్మావతారము కృప మనకుండగా తక్కువేమి మనకు రాముండొక్కడుండు వరకు. దురాత్ముడవు హిరణ్యాక్షుని దృంచిన వరాహమూర్తి మన వాడై ఉండగా తక్కువేమి మనకు రాముండొక్కడుండు వరకు. హిరణ్యకశిపుని ఇరు చెక్కలుగా పరచిన నరహరి ప్రక్కన నుండగా తక్కువేమి మనకు రాముండొక్కడుండు వరకు. భూమి స్వర్గమును పొందుగా గొలచిన వామనుండు మన వాడై ఉండగా. ఏంటండి మనకు తక్కువ?
ధరలో క్షత్రియులను దండించిన పరశురాముని దయమనకుండగ తక్కువేమి మనకు రాముండొక్కడుండు వరకు. దశగ్రీవమును దండించిన ఆ దశరథ రాముని దయమనకుండగ తక్కువేమి మనకు రాముండొక్కడుండు వరకు. ఇలలో యదుకులమున ఉదయించిన బలరాముడు మన బలమై ఉండగా తక్కువేమి మనకు రాముండొక్కడుండు వరకు. దుష్ట కంసుని దృంచినట్టి శ్రీకృష్ణుడు మనపై కృపతో నుండగా తక్కువేమి మనకు రాముండొక్కడుండు వరకు. కలియుగాంత్యమున కలిగిన దైవమును కలికి మూర్తి మము కాచుచు ఉండగా తక్కువేమి మనకు రాముండొక్కడుండు వరకు. నారాయణ దాసుని గాచిన శ్రీమన్నారాయణు నెర నమ్మి ఉండగా తక్కువేమి మనకు రాముండొక్కడుండు వరకు. రామదాసునిలా రక్షించదనని ప్రేమతో పలికిన ప్రభువిటనుండగా తక్కువేమి మనకు రాముండొక్కడుండు వరకు. ఇలాంటి కీర్తన ఒక్కటి పాట పాడుకోండి మీరు. బాగా కష్టం, భరించలేని కష్టం వచ్చినప్పుడు ఎంత ఎనర్జీ వస్తుందో అది అనుభవించిన వాళ్ళకే తెలుస్తుంది. ఎవరికి ఫోన్ చేసి చెప్పవాకండి, ఎవరితో మాట్లాడవాకండి. ఎందుకంటే అందరితోనూ చెప్పి అందరితో చెప్పినట్టే స్వామితో చెప్పామనుకోండి, ఏమిటి దానికి అర్థం? ఎవరితో చెప్పకుండా స్వామితో మాత్రమే చెప్పండి. లోకుల వలన ఉపయోగమే లేదు. అలా తాజా పువ్వులను తెచ్చాను నీకు తురుముదామని వాయినాల్ పాడి నోరార పాడుకొని మనత్తినాల్ సిందిక్క మనసార నిన్ను ధ్యానం చేస్తా చేయడానికి వీలైన స్వరూపం దాల్చావు. పోయపిరయుం పుగుదురువా. ఇలా జరుగుతూ ఉంటే పాశురాల మధ్యలో నాలుగవ పాశురంలో ఒక ఒక గోపిక లేసి అడుగుతుంటుందండి, అమ్మా మమ్మల్ని పిలిచావు, స్నానానికి పిలిచావు, పర్జన్యుడిని శాసించావు, అవి రెడీ చేసుకోండి, ఇవి రెడీ చేసుకోండి, ఇవి చేయాలి, అవి చేయాలి, ఈ మాస వ్రత ధనుర్మాస వ్రతానికి అన్ని చెప్పావు కదమ్మా, అంతటి పుణ్యవ్రతాన్ని మనం అసలు చేయగలమా అని ఒక గోపిక అడుగుతుందండి. ఉంటారు మనలో ప్రతి ఒక్కరిలో కూడా ఒక పని చేస్తామంటే ఈ డౌట్స్ చిట్టా ఉన్న వాళ్ళు ఒకరు ఉంటారు. ఏదైనా కష్టం వస్తే ఎవరైనా గురువులు ఫలానా ఇది చేయండి, వ్రతం చేయండి, ఓ సప్త శనివార వ్రతం చేయండి, ఒక సంకష్టహర చతుర్థి చేయండి అనగానే ఎన్ని రోజులు చేయాలి, ఎంతవరకు ఉపవాసం ఉండాలి, ఈవినింగ్ సిక్స్ తర్వాత తినేయచ్చా, ఇట్లాంటి డౌట్లు అడుగుతారు. ఎన్ని దీపాలు పెట్టాలి, ఎన్ని నువ్వులుండలు పెట్టాలి, ఇలాంటివి అడుగుతూ ఉంటారండి. దీని అంతటికీ భక్తితో ఎప్పుడైతే వచ్చిందో, అరే ఒకటి దొరికిపోయిందే చాలే, దీన్ని మనం ఎంతవరకు మన కష్టం తీరే వరకు చేసుకుందాం, స్వామి పలికేంత వరకు దీన్ని చేసుకుందాం అని ఉండదండి. ఎన్ని రోజులు చేయాలి, లలిత సహస్రనామం పారాయణం చేయాలి, ఎన్నిసార్లు, నలభై ఒక్క రోజులు చేయాలా, ఓకే ఫార్టీ వన్ డేస్ ఎవ్వరు నీ భూమి మీద ఎవ్వరు నన్ను కదిలించలేరు, అలా చేస్తా. తర్వాత అయ్యప్పలు దీక్షలు వేస్తారు, త్రీ డేస్ వేస్తారు, ట్వంటీ డేస్ వేస్తారు, నలభై ఒక రోజులు, నలభై ఒక రోజుల తర్వాత తీ, ఇన్ని రోజులు మారినా బాటిల్ అప్పుడు ఓపెన్ చేయి అన్నట్టు దీనికోసం ఇది ఓపెన్ చేసే రోజు కోసం ఆ దీక్ష చేస్తారా, ఆ దీక్ష కోసం దీన్ని ఆపేస్తారా తెలియకుండా చేస్తారండి చాలా మంది. అలా ఈ పా ఈ ధనుర్మాస వ్రతం చేద్దాం రండి రండి అని ఆండాళ్ తల్లి పిలవంగానే వచ్చినటువంటి తోటి గోపికల్లో ఒక గోపికకి డౌట్ వచ్చింది. అమ్మా మనం ఇలా వ్రతం చేద్దామని అంటున్నావు, అతి గొప్ప వ్రతం ఇదే అంటున్నావు, మనమేమో బోల్డ్ అన్ని పాపాలతో ఉన్నాం కదా, ఇంత గొప్ప వ్రతాన్ని మనం చేయగలమా, నాకంత అర్హత ఉందా అని అడుగుతుంది. ఎందుకంటే ఈ మానవ జన్మ పాప పుణ్యముల సమ్మిళితము. కొంత పాపం, పాపం మామూలుగా మూడు రకాలుగా ఉంటుందండి. ప్రారబ్ధ కర్మ, సంచిత కర్మ, ఆగామి కర్మ.
పోయిన జన్మల్లో ఏదో పాపాలు చేసుకొని భరించలేనటువంటి పాపాలను చేసుకొని అది అనుభవించడం కోసం ఏదో కష్టం రూపంలోనో రోగం రూపంలోనో అనుభవించడం కోసం మనం ఇక్కడికి వచ్చాం, అనుభవిస్తున్నాం. సగం మాత్రమే అనుభవిస్తాం, మిగతా జన్మల కోసం ఒకేసారి అన్ని కష్టాలు పడి సచ్చూరుకుంటాం ఒక దెబ్బ. కానీ స్వామి కొంచెం మాత్రమే ఇచ్చి పంపించాడు. నెక్స్ట్ జన్మలకి ఫార్వర్డ్ చేయడానికి ఈ సంచిత కర్మల్ని అంటే సంచి చేసుకొని తిరుగుతూ ఉంటామండి, నెక్స్ట్ ఇంకా ఉన్నాయి ఉన్నాయి అని చెప్పేసి. ఇలా పాపాలని ఈ ఇన్ని రకాలుగా డివైడ్ చేసినట్లయితే ఇటువంటి పాపాలు కలిగినటువంటి మనము ఈ వ్రతం చేయగలమమ్మా అని ఒక గోపిక అడిగినప్పుడు అమ్మ ఇలా చెప్తుందండి.
పోయప్పిరయుం పుగుదరువాన్ నిండ్రనవుం, పాపాలన్నీ పోతాయి. ఎప్పుడు ఇప్పుడు వరకు మనం సంపాదించుకున్నటువంటి పాపాలు పోతాయి. పుగుదరువా నిండ్రనవుం, ఇకబోయే రా ఇక మీదట రాబోయే పాపాలన్నీ, ఫ్యూచర్ టెన్స్ గురించి కూడా చెప్పేస్తుందండి అమ్మ. అంటే ఒక వ్రతం చేసేసి గంగలో, ఒక పాపం చేసేసి గంగలో మునిగేసి వచ్చామండి, ఇప్పుడు మేము ఫ్రెష్గా ఉన్నాము, కొత్త పాపాలు చేసేసుకోవచ్చు అని చెప్పేసి కొంతమంది అనుకుంటారు కదండి. చేసే పాపాలు ఆపరు, కానీ పాప పాపానికి ఎటువంటి పరిష్కారాలు చేసుకోవాలో అవన్నీ చేసేసుకుంటూ ఉంటారు. దాని గురించి కాదు, ఈ వ్రతం చేసినట్లయితే మీ ఇప్పుడు నువ్వు తెచ్చుకున్నటువంటి ప్రారంధ కర్మ ఏదైతే ఉందో అది తుడిచిపెట్టుకొని పోద్ది. ఏదైతే మోస్తున్నావో పక్క జన్మలకి ఏదైతే నువ్వు ఫార్వర్డ్ చేసి ఉండబడిందో సంచిత పాపం, అది కూడా నీకు పోతుంది అని అమ్మవారు అంత బల్ల గుద్ది చెప్తుందండి. ఎలా చెప్తుంది? తీయనిల్ తూషాగుం చెప్పోయ్, తీయనిల్ తూషాగుం. ఒక పెద్ద ఒక ఒక ఇరవై వెయ్యి కేజీల దూది ఉంది అనుకోండి, వెయ్యి కేజీల దూది, ఇది ఇది మన యొక్క పాపపు రాశి. ఏదైతే ప్రారబ్ధమో సంచితమో ఆగామో ఇదంతా కూడా మన యొక్క పాపపు రాశిని పోస్తే ఒక వెయ్యి కేజీల దూది పత్తి అయిందనుకోండి. ఇంత పెద్ద వెయ్యి కేజీల దానికి ఒక చిన్న నిప్పు కనికేస్తే ఏమవుతుందండి? చిన్న నిప్పు కనికే కదా, కొంచెం మాత్రమే కాల్చుతుందా? వన్స్ అగ్ని దూదిని అంటిందా మొత్తాన్ని కాల్చేస్తుంది. ఎలా అయితే కాల్చేస్తుందో చెప్పోయి ఈ పాశురాలు చెప్పు, ఈ పాశురాల్ని పాడు, మనసారా స్వామివారి కీర్తనలు పాడు, మన తినాల్సిందిక్క మనసారా ధ్యానించు. తూమలర్ తూవి తొరుదు, ఎలా అయితే నీ యొక్క మానసిక పుష్పాన్ని స్వామికి అర్పిస్తావో ఈ పనులన్నీ చేసినట్లు అయితే, ఈ పాశురాలన్నీ పాడి ధనుర్మాస వ్రతాన్ని పూర్తి చేసినట్లయితే నీ యొక్క పాపపు రాశి దూదిలో వేసిన అగ్ని వలె మాడి మసైపోతుంది. ఏలో రెంబావాయ్. అందుకని ఈ వ్రతం చేద్దాం రండి, ఎటువంటి అనుమానాలు పెట్టుకోవద్దు. ఇంత పాపులం మనము, మనం చేయగానే ఇది పోతుందా నిజంగా అనేటువంటి అనుమానం పెట్టుకోవద్దని అమ్మవారు ఇక్కడ బల్ల గుద్ది చెప్తున్నారండి. మాయనై కన్నా, ఎంతో ఆశ్చర్యలీలలు చేసినటువంటి ఈ కన్న ఏంటి, యశోదమ్మ చేత వెక్కి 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 ఏడిపించేలాగా బిహేవ్ చేసినటువంటి ఎవరమ్మా ఎవరమ్మా పిల్లాన్ని కొట్టింది, ఇంతలా ఏడుస్తున్నాడు ఏంటమ్మా అని వెక్కి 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 ఏడ్చాడు కదండి ఆ రోజు. అటువంటి కన్న ఆ రో ఆనాడు దేవతలందరూ ఎతుకుతున్నారు, పరమాత్మ ఎక్కడున్నాడు, పరమాత్మ ఎక్కడున్నాడు అని చెప్పి ఎన్నో తపస్సులు ఏవేవో చేస్తూ ఉంటే ఎందుకు ఈ పని చేస్తున్నారు? ఒక్కసారి భూలోకంలో ఆ నందవ్రజంలో ఆ యశోద వాళ్ళ ఇంట్లో రోటికి కట్టబడి వెక్కి వెక్కి ఏడుస్తున్నాడు చూడండి, అతడే పరబ్రహ్మం, అతడే పరిపూర్ణ అవతారం అని చెప్తారు బ్రహ్మగారు. అటువంటి స్వామి తలుచుకుంటే ఏం చేయడండి? మన పాపాలు పుణ్యాలు మీదే మన లైఫ్ ఆధారపడుతుంది, కరెక్టే కాదన్ను. కానీ ఎప్పుడైతే మనం అతని యొక్క గొడుగు కిందకి వెళ్ళిపోతామో, మనం మనం తీసుకుంటే రెండు చేతులతో తీసుకోగలం, అదే స్వామి ఇస్తే ఎన్ని చేతులతో ఇస్తాడు?
మనం మన పాపాల్ని కడిగేసుకోవాలనుకుంటే రెండు చేతులతో కడిగేసుకోగలం. స్వామి తలుచుకుంటే ఆయనకి ఒకే ఒక్క పూజలు మనసారా స్వామిని. మా అత్తమ్మ ఒకరున్నారండి, ఆమె చెప్పారు నాకు ఒక విషయం. నాగుల దేవతకి ఆమె బిడ్డలు లేరని చెప్పి పూజించారంట. ఎన్నో సంవత్సరాలైనా ఆమెకి పిల్లలు లేరని చెప్పేసి నాగదేవతకి పూజిస్తూ ఉన్నారు. ఒకసారి ఇలా చేస్తూ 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 ఉండగా ఒక్కసారి ఎప్పుడైతే ఆ నాగపడిగలు అవన్నీ కడుగుతాం కదా, అవి కడుగుతున్నంతసేపు కూడా కళ్ళు మూసుకొని తాదాత్మికంలో అమ్మ, ఎందుకంటే మనం బాధ ఉన్నప్పుడే గుర్తొస్తారండి భగవంతుడు. మామూలుగా సంతోషంగా ఉన్నప్పుడు ఒకసారి వెళ్ళి నాగకన్యల్ని కడిగింది లేదు, ఒకసారి వెళ్ళి టెంకాయ కొట్టుకొని ప్రతి శుక్రవారం నేను వెళ్ళి తీరాల్సిందే అని నియమం పెట్టుకున్నది లేదు, Tirumala దర్శించాల్సిన సంవత్సరంలో పలానా తేదీ అని నియమాలు పెట్టుకున్నది లేదు. కష్టం ఉన్నప్పుడు మాత్రం వెంటనే పరిగిస్తాం. ఆ కష్టంలోనే మన మనసు బాగా లగ్నమవుతుంది. ఆ లగ్నమైన క్షణంలో స్వామి నాకు పిల్లలు లేరు, అందరూ నానా రకాలుగా అంటున్నారు, నాగయ్య నిన్ను పట్టుకోమన్నారు, నిన్ను అభిషేకం చేస్తున్నానని తనివి తీరా మనసారా నాగుపాము పడగకి, ఆ రాయికి, ఆ శిలా విగ్రహానికి ఎలా అయితే ఆ మా అత్తయ్య ఇలా చేస్తూ ఉండిందో, సడన్గా ఆమెకి ఒక మెత్తటి ఫీలింగ్, తోక, ఆ స్వామి యొక్క నడుము, పడగ ఇవన్నీ కూడా స్వయం అనుభూతులు చెందిందంటండి మా అత్తమ్మ. ఆమె చెప్పింది, ఇలా నేను చాలా అనుభవం ఫీల్ అయ్యాను, నిజంగా కళ్ళు తెరవాలంటేనే భయమేసింది నాకు, కళ్ళు మూసినంతసేపు కూడా పడగ అట్లాగే ఒత్తబడింది, నాగయ్య నాగయ్య అని నాలో తన్మయత్వం ఎక్కువైపోయింది, పిలిస్తే పలుకుతాడు స్వామి, బిడ్డల్ని కలగజేయడంలో అతని తర్వా తర్వాత వెంటనే ఆమె ప్రెగ్నెంట్ అయిందంటండి. ఎన్నో సంవత్సరాల నాటి కథ ఇది, నాకు ఒక ఫోర్ ఫైవ్ ఇయర్స్ బ్యాక్ చెప్పింది. ఆ యొక్క విశ్వాసం నాలో ఎంత కలిగించిందంటే, చెయ్యాలి నాగులకి ఇలా నేను చెయ్యాలి, ప్రధానంగా పిల్లల సమస్య ఉన్న వాళ్ళు నాగాలమ్మకి ఇలా మొక్కాలి అనన్న ఆమె భావోద్వేగం ఆ రోజు నన్ను అంత ఇన్స్పైర్ చేసింది. అలా చెట్టు కింద ఉండే మూర్తేలే, చెట్టు కింద ఉండే శిలేలే అని మన ఇంట్లో ఉన్నటువంటి ఈ మూడు వందల రూపాయల చిన్ని కృష్ణుడేలే, చిన్న పటమేలే, అక్కడ కొనుక్కొచ్చిన నూట యాభై రూపాయల కృష్ణ పటమేలే అని అట్లా భావించకుండా ఎక్కడైతే నీవు మనస్ఫూర్తిగా లగ్నమయ్యి ఒక పూజ చేస్తావో అక్కడ అర్చాస్వరూపంలో స్వామి ఉంటారు అని నిరూపించేటువంటి పాశురం అండి. ఈ పాశురం నిజంగా చాలా చాలా స్పెషల్ పాశురం, ఎవరికి మనసు పెట్టి చదివిన వాళ్ళకి. మనం అందుకే కదండి రజ రజభూమిలో ఉన్నటువంటి యమునా నది తీరంలో ఉన్నటువంటి కన్నయ్యని ఎందుకు తలుచుకున్నాం, ఆ బాల్యలీలలన్నీ మనకు ఒక్కసారి గుర్తొచ్చినట్లయితే పరవశం పొందడానికి స్కోప్ ఉంది. సో మీరందరూ కూడా ఈ ఐదవ పాశురాన్ని చదువుకొని తనివి తీరా కృష్ణుణ్ణి అనుభవిస్తారని కోరుకుంటున్నాను. రేపటి పాశురంలో మళ్ళీ కలుసుకుందాం. ధన్యవాదాలు. ఆండాల్ తిరువడిగలే శరణం. ఆండాల్ తల్లి దివ్యమైనటువంటి చరణములే దిక్కు మనందరికీ.